జగన్మోహన్ రెడ్డి గారే ఆయన పార్టీలోకి రాయ్యా పార్టీలోకి రాయ్యా అని బతిమలాడిన రోజులు బొత్స సత్యనారాయణ గారికి తెలుసో తెలియదో తెలియదయ్యా. బొత్స సత్యనారాయణ గారు మీకు మళ్ళీ అరవై సంవత్సరాలు నలభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి అయ్యా బాబు అయ్యా బాబు అనే రకాలు కాదయ్యా. నీకన్నా వంద రెట్లు వంద రెట్లు సంపాదన ఉన్నాడు, పది మందికి ఉపాధి చూపించే వ్యక్తి అయ్యా. ఆయన గురించి మాట్లాడేంత అర్హత కూడా నీకు లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డినే నువ్వు తిట్టినోడివి. నీలాంటి వాళ్ళు వచ్చి ఆయన గురించి మాట్లాడతాం, గుంటూరు జిల్లా గురించి మాట్లాడతాం. గల్లా జయదేవ్ గారు అనుకున్నావేమో ఆయన తన్నులు తిన్నాడు, బిజినెస్లు వదిలేసి పక్క రాష్ట్రం పారిపోయాడు అని అనుకుంటున్నావేమో. నీలాంటి వాళ్ళకి బుద్ధి జ్ఞానం వచ్చేలాగా చేయగల వ్యక్తి. ఉదాహరణ ఇరవై నాలుగు గంటల్లో సినిమా చూపిస్తున్నాడు మీ తోటి సోదరుడికి. మీ తోటి సోదరుడే అనాలే, ఎందుకంటే ఆడి మాట్లాడిన మాటలు కూడా అట్టాగా ఉండే కాబట్టి సరైన సమాధానం చెప్పాడయ్యా. గుర్తు పెట్టుకుని జాగ్రత్తగా మాట్లాడండి. బొత్స సత్యనారాయణరావు గారు విజయనగరం పక్కనే ఒరిస్సా ఏయో రాష్ట్రాలు ఉన్నాయి, ఆడ పారిపోదామని అనుకో మాకు. నువ్వు ఆడకు పారిపోయినా ఆయన జోలికి వస్తే విధానం వేరే ఉండిద్ది అనేది మీరు గ్రహించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
నిన్నగాక మొన్న వచ్చావు, మొన్న అమెరికా నుంచి వచ్చావు, ఇక్కడ ప్రజాస్వామ్యం గురించి తెలియదు, లా అండ్ ఆర్డర్ గురించి తెలియదు అని చెప్పేసి మాట్లాడుతున్నా. అంత చదువుకున్న పెమ్మసానికి నిజంగానే తెలియదు అంటారా?
డాక్టర్ అయ్యా ఆయన, ఆయన డాక్టరు. నిన్ను ఎట్టా కలిపేయాలనేది కూడా తెలుసు. నువ్వు వెళ్ళేది ఎప్పుడు నీకు ఆరోగ్య భావం బాగోపోతే ఆయన దగ్గరికి వెళ్తావు, అది గుర్తుపెట్టుకో. దేశంలో నెంబర్ వన్ ట్యాక్స్ కడుతున్న నెంబర్ వన్ ఎవరంటే మా ఎంపీ. ఎక్కువ ధనికుల్లో ఎంతో సంపాదించిన నెంబర్ వన్ ఎవరంటే మా ఎంపీ అయ్యా, మా గుంటూరు ఎంపీ. ఆయనకు అవసరంలా, కానీ ప్రజాసేవ కోసం వచ్చాడు. గుంటూరులో మా వాళ్ళని నలిపేస్తున్న మీలాంటి పనికి మాలిన ఎదవాలని ఏరి పారేయడానికి వచ్చిన సింహం అది మా చౌదరి గారు. మిమ్మల్ని అంత తేలిగ్గా వదిలిపెడతారని అనుకోవద్దు. అది గుర్తు పెట్టుకుని ఎవరైనా కానీ మాట్లాడే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అట్లాగే ఎవరు మన అంబటి రాంబాబు గారి కూతురు కూడా అంటుంది, అమ్మా నిన్ను ఆడదానివని నేనేం అనకూడదు మేము, కానీ తెలుసుకో, ఎవరి గురించి తెలుసుకుని ఎవరి గురించి మాట్లాడుతున్నావు అనేది తెలుసుకో. కుల రాజకీయాలు చేయాలి అని అనుకుంటే మీ జాతి అంటున్నావు పవన్ కళ్యాణ్ గారు, అట్లాంటి ఆయన కూడా నీకు వచ్చి సపోర్ట్ చేయడమ్మా, నిన్నే తిడతాడు బయటకు వచ్చి అనేది గుర్తుంచుకో. ఎన్నాళ్ళ గుర్తొచ్చింది అన్న? మీ అయ్య తిట్టినప్పుడు గుర్తు రాలేదా ఆయన అన్న అనేది? మీ అయ్య ఎన్ని మాటలు అన్నాడు పవన్ కళ్యాణ్ గారిని, ఎన్ని మాటలు అన్నాడు చూడు, వీడియోలు చూడు. మా వాళ్ళు సోషల్ మీడియాలో ఊరనే పెట్టేస్తారు, ఏది దొరికి దాని ముందు పాత, అంతకుముందంటే ఏమీ లేవు, ఇప్పుడు ఏం మాట్లాడినా కానీ అన్నీ బయటకు పెడుతున్నారు. ఆలోచించుకుని మాట్లాడమ్మా. ఎన్నాళ్ళ గుర్తొచ్చిందా మీ అన్న? మరి మీ బామ్మర్దే మీరు మరి మీ మొగుడో నాకు తెలియదు, ఆయనే వచ్చి బండబూతులు తిట్టాడు మీ నాన్నే. ఇక దాని గురించి అయినా ఆలోచించి నువ్వు మీడియా ముందుకు రాకుండా ఉంటే నీకు మర్యాద అనేది ఉంటుందని మేము అనుకుంటున్నామమ్మా.
అంబటి గారి కూతురు పెమ్మసాని గారిని సినిమా చూపిస్తా అని ఇలా మాట్లాడుతున్నా అని చెప్పేసి కామెంట్ చేసింది. ఇదే జగన్ కూడా మేము వచ్చాక సినిమా చూపిస్తాం అనే కామెంట్స్ కూడా చేశారు.
సో ఆ జగన్ is Jagan అన్నప్పుడు ఏ తప్పు లేనప్పుడు పెమ్మసాని అన్నప్పుడు తప్పు ఎలా వచ్చింది? సినిమా చూ
నేను అంటుంది నేను అంటుంది అదే కదనా. వాళ్ళ నాయకులు ఎన్నైనా అనొచ్చు, వాళ్ళ నాయకులు ఎన్నైనా అనొచ్చు. ఏంటంటే బయటకు వచ్చి మళ్ళీ అమ్మటగా క్షమాపణలు చెబుతున్నారు కదా, అట్లా అంట. ఎన్నైనా అనొచ్చు, మళ్ళీ బయటకు వచ్చి క్షమాపణ చెప్పొచ్చు. క్షమాపణ చెప్పేదాకా మేము కాము కూర్చోవాలి, ఏం చేయకూడదు. ఏం మాట్లాడుతున్నావు అమ్మా? నీకు ఉండాలి జ్ఞానం. కటౌట్ కట్టారు, వెళ్ళాడు మీ నాయన, కటౌట్ తీయమన్నాడు ఇరవై నాలుగు గంటలు. వెళ్ళి కేసు పెట్టచ్చుగా ఇరవై నాలుగు గంటలు, పోలీసులు ఉన్నారు కదా. ఒక సంస్కారం, ఒక లాయరే కదా, ఒక సంస్కారం ఉంది కదా. ఒక కేసు పెడితే పోలీసులు తీయడం కానీ ఏదైనా ఏర్పాట్లు చేసేవాళ్ళు కదా. రండి టీడీపీ వాళ్ళు తీయకపోతే అంటే టీడీపీ వాళ్ళు రాకుండా ఉంటారా? పోలీసులు ఏదో తీసేవాళ్ళని కూడా టీడీపీ వాళ్ళు ఆపారు. మీ అయ్య అటే వెళ్ళాడు, దిగి ఎవడ అరవమన్నాడు? చంద్రబాబుని బూతులు ఎవరు తిట్టమన్నారు? తిట్టాడు కాబట్టి ఆ లేడీ అంత బూతులు తిట్టింది మీ అయ్యని. ముందు మీ అయ్య తిట్టాడు కాబట్టి ఆమె తిట్టింది. అది అనేది పూర్తిగా వీడియో అనేది చూసిన తర్వాత ఆమెను కూడా అంటే బాగుండిద్దని మేము అనుకుంటున్నాం. అది
అలానే అనిల్ యాదవ్ గారు వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టి మీరు ఎంత ఎగురుతారో ఎగరండి, మేము వచ్చాక మీకు ఎలా చూపించాలో అలా చూపిస్తాం, తెలుగుదేశం నుంచి ఫస్ట్ ఓడిపోయే సీటు పెమ్మసానిది అని చెప్పేసి కామెంట్స్ చేస్తున్నాడు వైసీపీ.
ఆడి తరం కాదు, ఆడి తాత తరం కూడా కాదేమో, అది గుర్తుపెట్టుకోమను. ఇంకా వంద ఏళ్ళు మా వాడు ఉంటాడు అక్కడ, అదే గడ్డ మీద పోటీ చేస్తాడు. ఓడిచ్చేవాడిని ఎవరినో నిలబెట్టమను, చూద్దాం. అట్లాగే ఇంకో మాట చెబుతున్నా, పీకేస్తా పీకేస్తా అన్నావు, ఏం పీకావు? ఏం పీకలేక సంవత్సరం మంత్రి ఉండి పక్క పోయినాడు నువ్వు. నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు మాట్లాడతావు మా పెమ్మసాని చంద్రశేఖర్ గారి గురించి? నీకు అంత దమ్ముందా, ధైర్యం ఉందా? గుర్తు పెట్టుకో, ఇరవై నాలుగు గంటల సినిమా అనేది మొదలయ్యింది, అది నీ దాకా తెచ్చుకోమాకని చెప్పేసి నీకు చెబుతున్నాను, ఒక కార్యకర్తగా, ఆయన అభిమానిగా. అది.